బిగ్ బాస్ ఇచ్చిన క్యాప్టెన్సీ రేస్లో తనుజ ప్రేరణతో ఓడిపోతుంది. ఇక ప్రేరణతో ఓడిపోయినందుకు తనుజకి ఏమాత్రం డైజెస్ట్ అవ్వదు. నా పరువు పోయినట్లే అయింది అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటుంది పర్సనల్గా తీసుకొని. భరణి గారు వచ్చి చెప్పినప్పటికీ కూడా తనుజ వినదు. ఇక లోపలికి వెళ్ళిపోతుంది. అయితే అన్నం తినవా అని అడుగుతారు. లేదు, ఆకలిగా లేదు అంటూ డెమోన్కి చెప్తుంది. ఇక తనుజ బాధపడుతూ కనిపిస్తుంది. ఎవరేం మాట్లాడుతున్నా ఓడిపోయా ఓడిపోయా అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అదంతా కళ్యాణ్ గమనిస్తాడు కానీ తనుజ దగ్గరికి వెళ్ళడు. ఇక తనుజ పర్సనల్గా ఉన్నప్పుడు మాట్లాడదామని చూస్తాడు. ఇక తనుజ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. ఒంటరిగా ఉందని తెలుసుకున్న కళ్యాణ్ తనుజ దగ్గరికి వెళ్తాడు. ఏంటి ఏమీ తినలేదంట, ఏమైంది నీకు అంటూ కళ్యాణ్ అడుగుతాడు. ఆకలి వేయట్లే కానీ ఖాళీగా ఉంటే వచ్చి కూర్చో అంటూ తనుజ అంటుంది. ఏమైంది నీకు అంటూ కళ్యాణ్ కూర్చొని ఏంటి సంగతి చెప్పు అని అంటాడు. టాస్క్ ఎంత బాగా ఆడి ట్రై చేసా, ఆఖరికి ఓడిపోయా, అస్సలు నాకు మైండ్ నిండే పోవట్లేదు కళ్యాణ్ అంటుంది. నువ్వు చాలా బాగా ఆడావు, ఇంతవరకు కూడా చాలా టాస్క్లో గెలిచావు కదా, ఇంకేంటి నీకు బాధ, ఇది ఒక్క టాస్క్ కదా వదిలేసే అంటాడు. లేదు, ఇంక రెండు రోజులు ఖాళీగా కూర్చోవాలేమో నేను అనుకుంటూ ఉంటుంది. అదేం లేదు కానీ నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, అలానే ఇప్పటి వరకు నువ్వు ఆడిన ఆటల వల్లే కదా ఇక్కడి వరకు వచ్చావు. నీలాంటి అందమైన తెలివైన అమ్మాయి ఒక్కసారి ఓడిపోతే నీ ఫ్యాన్స్ ఏమీ అనుకోరులే. అయినా ఇంకా మనకి కావాల్సింది క్యాప్టెన్సీ కాదు, ఇక క్యాప్టెన్సీ కన్నా ఎక్కువైన ట్రాఫీ, దానికోసం ఆలోచించు, ఈ చిన్న విషయం కోసం కాదు తనుజ అంటాడు. ఏమో కళ్యాణ్, నాకు అస్సలు ఇంత కష్టపడి ఆడి ఓడిపోయానేంటి అని ఫీలింగ్లో ఉన్నాను అన్నప్పటికీ కూడా కళ్యాణ్ మాత్రం తనకి చాలా ధైర్యం చెప్తాడు. మరోసారి అయితే తనుజ విషయంలో చాలా స్టాండ్ తీసుకొని మాట్లాడాడని చెప్పాలి. తనుజ బాధలో ఉన్న, డిస్టర్బ్లో ఉన్న ప్రతిసారి కూడా కళ్యాణ్ తన దగ్గర ఉంటూనే ఉన్నాడు. ఆఖరికి తనుజ మళ్ళీ రెండు వారాల్లో వెళ్ళిపోయాక కూడా బయటికి నుండి ఇంకా నాకు పట్టించుకోదని విషయం చెప్పినప్పటికీ కూడా కళ్యాణ్ అయితే తనుజకి ఉన్న కొన్ని క్షణాలైనా సరే స్టాండ్ తీసుకోవాలని డిసైడ్ అవుతూ ఉంటాడు. మొత్తానికి ఇలా హౌస్మేట్స్ అందరూ కూడా వాళ్ళ నిద్రలో వాళ్ళు ఉన్నప్పటికీ కళ్యాణ్ మాత్రం నిద్ర ఆపుకొని మరి తనుజ కోసం వెయిట్ చేస్తూ మాట్లాడడం జరుగుతుంది. ఎంత ఎఫర్ట్స్ చూపిస్తున్న కళ్యాణ్ ట్రాఫీ కూడా ఇచ్చేస్తాడా లేదంటే ట్రాఫీ పట్టుకొని వెళ్తాడా అనేది చూడాల్సి ఉంది.